చెప్పండి, ఎన్నో రోజులుగా బీసీ నాయకులు కావచ్చు, బీసీ ప్రజలు కూడా పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. మాకు ఇస్తానటువంటి కామారెడ్డిలో ఇస్తానటువంటి 42% రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పైన కూడా ఎన్నో రకాల పోరాటాలు చేసి కాంగ్రెస్ కూడా కొంచెం కృషి చేసే ప్రయత్నం చేసింది. ఇక్కడ బీజేపీ ఆపుతుంది అని చెప్పేసి కూడా మీరు మళ్ళీ పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయాలి. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ముందుగా నా పేరు నక్కా శ్రీశైలం యాదవ్, ఓయూబీసీ జేఏసీ నాయకుడిని. ఈరోజు బీసీల ధర్మ పోరాట దీక్షకు ఓయూబీసీ జేఏసీ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరుగుతుంది. అదే ఇది మొన్న జరిగిన బంద్కు మా యొక్క పొరపాటు ఏంటంటే అన్ని పార్టీలు అడగడం మా యొక్క పొరపాటు. దీంట్లో ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ 42% స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇచ్చింది. మేము కోరేది ఏంటంటే స్థానిక సంస్థలు ఒకటే కాదు, చట్టసభలలో, విద్య, స్థానికంగా అన్నిట్లలో మాకు 42% రిజర్వేషన్ కావాలి. ఆ రిజర్వేషన్ కావాలంటే ఎవరు చేయాలి? కేంద్రం చేయాలి. కేంద్రం 9th షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టబద్ధత కల్పిస్తే మాత్రం అది న్యాయబద్ధంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరు తర్వాత చేయడానికి. ఈరోజు కపట నాటకం ఎవరు ఆడుతున్నారు? బీజేపీ ప్రభుత్వం ఆడుతుంది. ఏమని? మేము మద్దతు బంద్కు మేము కూడా మద్దతు ఇచ్చినామంటారు. దేనికి? ఎవరు వచ్చారు మద్దతు? బంద్లో ఎవరు పాల్గొన్నారు? అదే మహేష్ కుమార్ గౌడ్ వచ్చి రోడ్ల మీద తిరిగిండు కాంగ్రెస్ పార్టీ నుంచి. సిపిఎం వాళ్ళు తిరిగిరు, బీజేపీ వాళ్ళు ఏమైనా తిరిగినట్టుందా? ఒక్క వీడియో అన్న ఓ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు తిరిగిరు. కాకపోతే ఈరోజు బీజేపీ పార్టీ మాత్రమే ఈ యొక్క బీసీల యొక్క హక్కులను కాలరాస్తుంది. కపట నాటకాలు ఆడే పార్టీ బీజేపీ పార్టీ.
అని ఇక్కడ బంద్లో కూడా మనం తీసుకున్నట్టయితే అన్ని పార్టీలు, సిపిఎం, సిపిఐతో పాటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా ధర్నాలో పాల్గొని బీసీలకు అన్యాయం చేస్తారు. మరి నిజంగా అన్ని పార్టీలు పాల్గొంటే నిజంగా ఏ పార్టీ అన్యాయం చేస్తున్నట్టు మన బీసీలకు?
రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అందరూ దుర్మార్గులే. వారి యొక్క వ్యక్తిగత జీవితాల కోసం, వారి యొక్క వ్యక్తిగత ప్రభావాల కోసం, వారు పబ్బం గడుపుకోవడం కోసం ఈ బీసీ నాయకులంతా మోసం చేస్తూ తిరుగుతురు. ఇక ఇప్పుడు తిరిగే పరిస్థితి లేదు. ఇప్పటి నుంచి ఏంటంటే రాజకీయ నాయకులు స్వచ్ఛందంగా వచ్చి బీసీ ఉద్యమాలు చేస్తేనేమో వాళ్ళకి భవిష్యత్తు, ఏదో భవిష్యత్తు మొన్న వచ్చింది, ఏదో నడిపిస్తున్నారు. ఇంకా 3 ఏళ్ళు తర్వాత బీసీలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తే అనే నాయకులకు అందరికీ చెప్పదెబ్బ పడే అవకాశాలు ఉంది. ఎట్టు పరిస్థితులు వాళ్ళకి అవకాశం లేదు. రాజకీయ నాయకులు అందరూ రాజకీయం పనిచేసుకొని వచ్చి బీసీ ఉద్యమాలు చేపట్టి మరో తెలంగాణ ఉద్యమం సాయుధ పోరాటం లాగా పెద్ద ఎత్తున యుద్ధం చేస్తే మాత్రమే మనం బీసీలం ఈరోజు చట్టసభలలో 42% అయితే సీఎం పీఠాన్ని దక్కించుకోగలుగుతాం. ఇంకా అడుక్కునే స్థితిలో లేము మనం.
ఇక్కడ ఆల్రెడీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా ఒకసారి స్పష్టంగా చెప్పిండు, బీసీ రిజర్వేషన్ అనేది 9 షెడ్యూల్లో చేర్చలేదు, రాజ్యాంగానికి విరుద్ధమైనది, ఇది సాధ్యం కాదు. అది బీసీలకు తెలుసు, ఇతర పార్టీలకు తెలుసు, కానీ ఇతర పార్టీలు కావాలనే బీజేపీ అయినా బురద జల్లుతా ఉన్నాయని చెప్పేసి ఎన్నోసార్లు కూడా మాట్లాడిండు. మరి డైరెక్ట్గా మాట్లాడి మళ్ళీ వాళ్ళే బంధులు పాల్గొన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు నిజంగా?
ఈరోజు బీజేపీ తెలంగాణ ప్రజలను మోసం చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే నువ్వు బంద్లో పాల్గొన్నావు, ఆ బంద్లో ఎక్కడైనా నీవు ఒక పాల్గొన్నట్టు నీ ఒక జెండా కనపడ్డది కానీ నువ్వు ఏమన్నా కనపడ్డావా? నువ్వు పాల్గొనలేవు. నువ్వు అంత తెలంగాణ మీద ప్రేమ ఉంటే, తెలంగాణ బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల మీద నీకు అంత యొక్క ప్రేమ తన్నుకొని వస్తే నువ్వు ఈరోజు ఢిల్లీకి తెలంగాణలో ఉన్న ఎంపీలందరినీ తీసుకుపోయి నువ్వు అఖిలపక్షం ఏర్పాటు చేయాలి. ఆల్రెడీ సీఎం గారు చట్టసభలో ఆమోదం తెలిపి గవర్నర్ గారు పెట్టింది, మీ గవర్నర్తో నొప్పి. ఇవన్నీ దొంగ నాటకాలు ఎన్ని రోజులు ఆడతారు? ఇంకా దేనికోసం ఆడుతున్నారు? బీజేపీ పార్టీ ఎందుకు చేస్తుంది ఇదంతా నాటకాలు? ఎందుకు? నీ దగ్గర ఉంది పవర్, నీ చేతిలో 1/3 మెజార్టీ నీ దగ్గర ఉంది పార్లమెంట్లో, ఎందుకు చేయలేకపోతున్నావు ఇంకా? దేనికోసం? ఇంకెన్ని రోజులు ధర్నాలు చేయాలి, ఎన్ని రోజులు దీక్షలు చేయాలి? రానున్న తరుణంలో గుర్తుపెట్టుకోవాలి బీజేపీ పార్టీ నాయకులారా, మీ ఇండ్ల ముందు మిమ్మల్ని తిరగనిచ్చే ప్రసక్తి ఉంది. తెలంగాణలో ఎంపీలు 8 మందిరు ఏం చేస్తురు? గవర్నర్ బిల్లు 3 నుంచి 4 నెలల నుంచి ఆపింది, దాన్ని ఆమోదింపజేస్తలేరు. ఎందుకు చేస్తలేరు? దేనికోసం? ఇంకెన్ని రోజులు మోసం చేస్తారు? బీసీ బీసీ బీసీ, మేమంతా బీసీ నాయకులకు మద్దతు ఇస్తాం. ఎందుకు మీరు ఎవరు మద్దతు ఇచ్చడానికి? మేము రాజకీయంగా ఎదగదలుచుకున్నాం. మీ మాకు మద్దతు ఎందుకు? మాకు ఉన్న రిజర్వేషన్ మాకు ఇవ్వండి, మేము ఎంతో మాకంత కావాలనుకుంటున్నాము, వేరేది కాదు కదా.
ఇక్కడ బీజేపీ కూడా మరో అంశం కూడా మాట్లాడుతూ ఉంది.
ఇంకెన్ని
ఎలక్షన్స్ లో పబ్బం గడపడం కోసమే కాంగ్రెస్ కావాలనే డ్రామా చేస్తుంది, డ్రామాలో పడి ఆగం కాకండి బీసీలారా అని చెప్పేసి కూడా బీజేపీ ప్రతిసారి చెప్తూ వస్తూ ఉంది. ఏం చెప్తారు సార్?
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క రిజర్వేషన్ విడుదల చేయడం వల్ల మా బీసీలలో ఇంకా చైతన్యం పెరిగింది. కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పొచ్చు మేము అందరం. ఎందుకంటే దానివల్లనే ఈ రోజు ఇంత చైతన్యం వచ్చి అన్ని జిల్లాలలో అందరూ, మొన్న మీరు బంద్ చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రం మొత్తం శాంతియుతంగా బంద్ అయిపోయింది. ఎందుకైంది ఇంత పెద్ద బంద్? తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళీ ఎన్నడూ కాలే, 10 ఏళ్ళ తర్వాత ఇప్పుడు అయ్యింది, మొదలయ్యింది. రాజకీయ రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్క బీసీ కదిలి రావాలి. బీజేపీ పార్టీ వెంటనే పార్లమెంట్లో బిల్లు, రానున్న శీతాకాల సమావేశంలో బిల్లు పెట్టకపోతే జంతర్ మంతర్లో నీ పార్లమెంటు భవనం కదిలించేదాకా వదిలిపెట్టం. బీసీలు అందరూ ఏకమైతురు. బీసీ విద్యార్థి లోకం రెడీగా ఉంది. మరొక ఉద్యమం, తెలంగాణ ఉద్యమాన్ని తలపించే ఉద్యమం జరుగుతుంది ఈ తెలంగాణలో. తప్పకుండా ఎట్టు పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు బీజేపీ పార్టీని మాత్రం. ఇదంతా నాటకం నడిపించేది బీజేపీ పార్టీ. అగ్రకులాలు బాపని వాళ్ళు, అగ్రకులాలు ఏదైతుందో ఆ పార్టీ అత్యధికంగా వెలమలు, రెడ్లు, బ్రాహ్మణ్స్ నడిపించే పార్టీ అది. ఆర్ఎస్ఎస్ పేరుతోని ఈరోజు బీసీలను మోసం చేస్తుంది. ప్రాణ త్యాగాలను బీసీలను చేయమంటది. ప్రభుత్వాల పదవులను వాళ్ళు అనుభవిస్తారు. ఎంతమంది ఏ రిజర్వేషన్లు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఒక సూచన చేయదలుచుకున్నా, రేవంత్ రెడ్డి గారు మీ దగ్గర ఒక ప్రభుత్వ విప్పు ఖాళీ ఉంది, 2 మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. ఆ 3 కూడా నువ్వు బీసీలకు ఇవ్వాలి. ఆ చిత్తశుద్ధి నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం నీకైతుంది. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మేము అది విన్నపం చేస్తున్నాం మీకు.
Right, thank you.